HYDRAA తెలుసు కదా, HYDRAA ఇప్పుడు ఈ శేర్లింగంపల్లిలో నాలాలన్నీ బూట్ చేసి నీళ్ళన్నీ స్ట్రక్ చేస్తున్నారని లోకల్ వాళ్ళ నుంచి కంప్లైంట్స్ వెళ్ళిన దానివల్ల HYDRAA వాళ్ళు ఇప్పుడు డైరెక్ట్గా పోయి డెమాలిష్ చేయకుండా ఫస్ట్ వీళ్ళకు 10 డేస్ ముందే నోటీస్ ఇచ్చారు. నోటీస్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇల్లు కట్టుకొని ఉన్నారో ఆల్మోస్ట్ వాళ్ళు చిన్న కాలువ చేసి, పెద్ద పెద్ద కాలువలు చిన్న చిన్న కాలువలు చేసేసి కంప్లీట్ కాంపౌండ్ వాల్స్ కూడా కట్టేశారు. అంత మహామేధావులు అనమాట. మేధావులు ఏముంది లేవు, ఫ్రీగా వచ్చింది కాబట్టి కట్టుకుంటున్నారు, ఎవరు మాట్లాడే వాళ్ళు లేరు అవన్నీ కూడా. కాబట్టి నోటీస్ ఇచ్చినా కూడా వారు రాలేదు కాబట్టి డైరెక్ట్గా వాళ్ళు వచ్చేసి డెమాలిషన్ అనేది శేర్లింగంపల్లి స్టార్ట్ చేశారు. అయితే దాంట్లో హుడా ట్రేడ్ సెంటర్ లింగంపల్లిలో ఉంది కదా, అక్కడ కూడా 2-3 చోట్ల అయితే వాళ్ళు చేశారనమాట. సో నోటీస్ ఇచ్చినా కూడా రారు. వాళ్ళకు ఆ విషయం కూడా తెలుసు, ఎప్పుడైనా కూడా మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి పడగొడతారని. అయితే ఇన్ని రోజులు మున్సిపాలిటీ వాళ్ళు ఏం చేయలేకపోయిన దానివల్ల వాళ్ళ ఆటలు అన్నీ సాగినాయి. ఇప్పుడు ఒక అథారిటీనే పెట్టినందుకు ఇప్పుడు అన్నీ ఎక్కడెక్కడ క్లియర్ అయిపోతున్నాయి.